హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేను కూడా బాగున్నాను, క్షేమంగా ఉన్నాను. ప్రభు సజీవ లెక్కలో ఉంచాడు. మీరందరూ కూడా సజీవ లెక్కలో ఉన్నారని నేను భావిస్తున్నాను. దేవుడు మనందరికీ తోడుగా ఉండును గాక. ఈ దినము దేవుడు అనుగ్రహించినందుకు ప్రభు అయిన యేసయ్యకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. తప్పకుండా అందరికీ ప్రభు తోడై ఉండును గాక. సరే, భారతీ ఛానల్ నుంచి భారతీ ఛానల్ చూసే వాళ్ళందరికీ ప్రభు నామం పేరిట shalom అండి. ప్రభువు మనకు సమాధానం కలుగజేయను గాక. అందరికీ సమాధానం యేసయ్యను గాక. అందరికీ ఈరోజు జన్మించిన బిడ్డలకు ఆయుష్ను ఆరోగ్యంను ప్రభువు చేకూర్చాలని మనమైతే కోరుకుందాం ఫ్రెండ్స్. మరి ఈరోజు బర్త్డే సెలబ్రేషన్స్, వెకేషన్స్ చేసుకునే వాళ్ళకి, కొత్త గృహాలు నిర్మించుకునే వాళ్ళకి, కొత్త పనులు స్టార్ట్ చేసేవారికి, ప్రపంచమంతా ఎక్కడైనా ఏ స్థలంలో అయినా నూతనమైన కార్యక్రమాలు మంచి మనసుతో సక్సెస్ అవ్వాలని స్టార్ట్ చేసే ప్రతి ఒక్కరికి ప్రభువు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చాలని అయితే మనం కోరుకుందాము ఫ్రెండ్స్. ఇంకా ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానం చదివి వినిపిస్తాను. ఇది ఆఫ్టర్నూన్ లంచ్ టైము, ఉదయం టైం లేదు కాబట్టి వీడియో చేయలేకపోయాను ఫ్రెండ్స్. అలాగనమాట. ఏంటి వాగ్దానం చదువుతున్నానండి. నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను. మళ్ళీ చదువుతున్నానండి. నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను. మంచి వాగ్దానం కదా ఫ్రెండ్స్ ఇది. మరి ప్రభువు నాకు ఇచ్చిన వాగ్దానము, ప్రభువు మీకు ఇచ్చిన వాగ్దానం మీరందరూ కూడా చదివి విశ్వసించండి. ప్రభువుకు మహిమగా జీవించడానికి ప్రయత్నం చేయండి. నేను ప్రభువుకు మహిమగా జీవించడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తున్నాను. మీ వంతు ప్రయత్నము మీరు కూడా చేయాలని నేను వేడుకుంటున్నానండి. ప్రభువుని గురించి తెలియని వాళ్ళు, క్రీస్తుని గురించి ఎరగని వాళ్ళు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని, ప్రభువు రక్షణ మార్గంలోనికి నడిపింపబడాలని ప్రతి ఒక్కరూ ప్రయాస చేస్తూనే ఉంటారు. ప్రభు క్రీస్తుని అంగీకరించిన బిడ్డలు ఆ ప్రయాసను ప్రభు కనిపెట్టి ప్రతి ఒక్కరు కూడా మారే అవకాశం, ప్రభువులో మార్గంలోనికి వచ్చే అవకాశం యేసయ్య అనుగ్రహించును గాకండి. ఇంకా ఫ్రెండ్స్, ఈరోజు అందరూ ఎవరి పనుల్లో ఎవరి క్రియల్లో వారు ఉన్నారు కదా. అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి ప్రభు హీలింగ్ చేయను గాక. త్వరగా హాస్పిటల్లో ఉన్న వాళ్ళందరికీ హీలింగ్ అవ్వాలని అయితే మనం కోరుకుందాము. భారతీ ఛానల్ చూస్తూ ప్రేయర్ చేస్తున్న వాళ్ళైతే ప్రభు వారి కుటుంబాలకు దీవెనలు ఆశీర్వాదాలు ఇచ్చును గాకండి. ప్రభు అయిన క్రీస్తు నామంలో అందరికీ ప్రభు మాదిరిగా ఉన్నాడు. మనం అందరము కూడా వీడియో ఎంతమంది చూస్తున్నారో వారందరినీ యేసయ్య దర్శించాలని అయితే నేను కోరుతున్నాను అండి. ప్రభు కంపల్సరీ వీడియో చూస్తున్న వారితో మాట్లాడును గాక, యేసు నామంలో అది జరుగును గాక అని నేను ఆశపడుతున్నాను. ప్రతి ఒక్కరి హృదయాలను తలుపు తట్టాలని నేనైతే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. భారతి ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో వారందరూ మీకు నచ్చినట్లయితే వీడియో చూడండి, పూర్తి వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే, ప్రభు అనుమతి మీకు అనిపించినట్లయితే వీడియోస్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పే మాటలు, ప్రభు వాగ్దానాలు కానీ, నేను చెప్పే మాటలు కానీ మీకు ఆయాసకరంగా ఉన్నను, ఇబ్బందికరంగా ఉన్నను కామెంట్ చేసి చెప్పండి. లేకుంటే నచ్చినా కానీ ప్రభువుకు మహిమ కలగాలి కాబట్టి కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. మరి ఈరోజు మనము ప్రేయర్ టాపిక్ ఏంటి అంటే ఆశీర్వాదం గురించి. ఆశీర్వాదం ఎవరికి ఇస్తానన్నాడు ప్రభు? ప్రభువుకు వ్యతిరేకులైన వారికి, ప్రభువుని విశ్వసించిన వారికి కదా. అబ్రహాం సంతానంకు కంపల్సరీ ఆశీర్వాదాలు ఇస్తానన్నారు ప్రభువు. ప్రభువుని ఎరిగి ప్రభువుని సమ్మతించిన వారు ఎవరైనా సరే వారికి ఆశీర్వాదాలని విశ్వసించిన వారు. అది ఏంటి, రోమీయులకు రాసిన మొదటి అధ్యాయంలో ఉంటుంది. మీకు డౌటుగా ఉంటుంది కదా చాలామందికి, తెలుసుకోవాలని అనుకున్న వాళ్ళు చదివి చూడండి ఫ్రెండ్స్. రోమీయులకు రాసి ఉన్న అధ్యాయంలో, మొదటి అధ్యాయంలో ఉంటుంది. నేను మళ్ళీ కూడా ఆల్రెడీ నేను చదివాను, మళ్ళీ కూడా చదువుతాను అదనమాట. తప్పకుండా ప్రభు మనకు యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పినది ఏంటంటే, నా నామమును విశ్వాసంలో ప్రతి వానికి ఆయన ఆశీర్వాదం ఇస్తున్నాడు, దేవుడు ఇస్తున్నాడు. అబ్రహాం సంతానానికి దొరుకుతుంది ఆశీర్వాదము. అంటే హిందువు కానీ, ముస్లిం కానీ, హైందవు, ఇంకా వేరే ఏ క్యాస్ట్ అని, ఏ కులం అని కాదు, ప్రభువుని మనసులో అంగీకరించిన వారికి ఆశీర్వాదం దొరుకుతుంది. అంటే ఆయనని విశ్వసించిన వారికి కంపల్సరీ ఆశీర్వాదము దొరుకుతుంది అన్నమాట.
ప్రతి ఇబ్బందులో కూడా ఇబ్బందులు వస్తాయి. మనుషులు అన్నప్పుడు ఇబ్బందులు రాకుండా ఉండవు. ఇబ్బందులే ఉంటాయంటే అది కూడా కాదు కదా ఫ్రెండ్స్. ప్రభువు మాట్లాడిన మాటల గురించి చెప్తున్నాను. అసలు ఇది ప్రతిరోజు చెప్తూనే ఉంటాను. ఎవరికైనా ప్రభు ఆశీర్వాదం ఉంటుంది అని చెప్తుంటాను కదా ఫ్రెండ్స్. అయితే ప్రభు డైరెక్ట్గా మాట్లాడింది చూసి చెప్తున్నాను అనమాట. రోమీయులకు రాసిన గ్రంథంలో అందులో ఉంటుంది కాబట్టి మీకు మరలా గుర్తు చేస్తున్నాను ప్రభు ఆశీర్వాదం గురించి. అది ఆయన నమ్మిన వారికి ఉంటుంది. మరి నమ్మని వారికి కూడా ఆశీర్వాదం వస్తుంది కంపల్సరీ, ఎవరు ఎలాగో వస్తుంది. కానీ ప్రభువును నమ్మిన వారికి, ప్రభువును విశ్వసించిన వారికి, ఆయనను హృదయంలో నిలుపుకునే వారికి, హృదయంలో భద్రపరుచుకున్న వారికి ఆశీర్వాదం అనేది కంపల్సరీ ఉంటుంది. అది అంటే పరలోక రాజ్యంకి సంబంధించి, అంటే మనము ఇక్కడ పొందుకునే ఆశీర్వాదము, అక్కడ పొందుకునే ఆశీర్వాదం రెండు మిక్స్ అయి ఉంటాయి అన్నమాట. అది చెప్తున్నాను. కంపల్సరీ ప్రభువు నమ్మిన వారికైనా, ప్రభువు నమ్మని వారికైనా ఆశీర్వాదం అనేటివి కంపల్సరీ ఉంటాయి. కానీ మనకి ఇక్కడ ఆశీర్వాదము, అక్కడ ఆశీర్వాదము అనేది దాని గురించి చెప్తున్నాను. ప్రభువుని ఎరిగిన బిడ్డలు అక్కడ ఆశీర్వాదం రావాలని కోరుకుంటారు. ప్రభువుని తెలియని బిడ్డలు ఇక్కడ ఆశీర్వాదం కోసం ప్రాకులాడతారు. ఈ విషయం అయితే ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా ఫ్రెండ్స్. మరి ఈ ప్రేయర్ టాపిక్ తీసుకొని ప్రేయర్ చేయండి. మరి ఆశీర్వాదాలు ఇక్కడవని కాదు, అక్కడివి కూడా కావాలి మనకు. మీకు తెలుసుకోవాలన్నట్లయితే బైబుల్ చదవండి. రోమీయులకు రాసిన గ్రంథంలో మొదటి అధ్యాయంలో ఉంటుంది. సరేనా ఫ్రెండ్స్? ఇది ఎంత మనము క్షేమంగా ఉండాలని, ఏ యాక్సిడెంట్లు, ఏ అంతరాయాలు కలగకూడదు అనేసి అయితే నేను కోరుతున్నాను. నాతో పాటు మీరందరూ కోరుతున్నానని నమ్ముతున్నాను ఫ్రెండ్స్. సరేనండి, బాయ్ అండి. God bless you అండి అందరికీ. భారతీ ఛానల్ చూస్తూనే ఉండండి. అంటే మీకు ప్రభువు ప్రేరేపించాలని నేను కోరుతున్నాను. బాయ్ అండి.